అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు ఉద్భవించిన పారిజాత వృక్షాన్ని విష్ణుమూర్తి స్వర్గానికి తీసుకెళ్లారు. ఈ పూల పరిమళం స్వర్గలోకం మొత్తం విరజిమ్మిందట. ద్వాపరయుగంలో సత్యభామ కోరిక మేరకు ఈ వృక్షాన్ని శ్రీకృష్ణుడు భూలోకానికి తీసుకొచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. స్వర్గం నుంచి తీసుకురావడం వల్ల పారిజాత వృక్షాన్ని దేవతా వృక్షం అంటారు. అయితే ఈ పారిజాత పూలు అనగానే ఎర్రటి కాడ తెల్లటి పూలు అని అందరికీ తెలుసు. అయితే ఈ పూలు ఎరుపు, తెలుపు, పసుపు, నీలిరంగు, గులాబీ రంగు సహా మొత్తం 9 రంగుల్లో ఉంటాయి. ఇందులో ఎరుపు రంగు పారిజాతాలతో విష్ణుమూర్తిని పూజ చేయకూడదని చెప్తారు. పారిజాత వృక్షం ఉన్న ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది అంటారు. ఈ పూల వాసన ఆరోగ్యం, ఆహ్లాదాన్నిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. సాధారణంగా దేవుడికి పూజ చేసే పూలు నేల రాలినవి తీసుకోం. చెట్టు నుంచి కోసుకున్న పూలనే తీసుకొచ్చి భగవంతుడికి నివేదిస్తాం. కానీ పారిజాత పూలు మాత్రం ఎప్పుడూ చెట్టు నుంచి కోయరాదట. నేల రాలిన పూలనే పూజకు వినియోగించాలని చెప్తారు. మిగిలిన పూలకు పారిజాత పూలకు వ్యత్యాసం ఏంటంటే, మిగిలిన పూలన్నీ భూమి మీద పుట్టినవే. కానీ పారిజాత చెట్టు మాత్రం స్వర్గం నుంచి శ్రీకృష్ణుడు తీసుకొచ్చాడు. అందుకే ఈ దేవతా వృక్షం నుంచి పూలు కిందకు పడినప్పుడే అవి భూమికి సొంతమవుతాయట. అప్పుడు వాటిని తీసుకోవాలి, కానీ చెట్టు నుంచి కోసుకోరాదు. అందుకే పారిజాత వృక్షం కింద ఎప్పుడూ ఆవు పేడతో కల్లాపి చల్లి ఉంచాలని, అప్పుడు నేల రాలిన పూలను తీసుకోవాలంటారు. మరో ముఖ్య విషయం ఏంటంటే, వీటిని ఎవరి వద్ద నుంచి తీసుకోకూడదంటారు. ఎందుకంటే పూలు ఇచ్చిన వారికే మీ పూజాఫలం వెళ్ళిపోతుందట. ఎంతోమంది పెరట్లో పారిజాతం మొక్కలను పెంచుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ పారిజాతం మొక్క ప్రాముఖ్యత అపారమైనది. దుర్గా పూజలో ఈ చెట్టు పువ్వులు ఉండాల్సిందే. అలాగే శాస్త్రాల ప్రకారం ఈ పారిజాతం చెట్టు లక్ష్మీదేవికి ఇష్టమైన చెట్టు. ఇంట్లో ఈ చెట్టు ఉండడం మంచిదేనా? ఇంట్లో ఏ వైపున పారిజాత చెట్టు ఉండాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
వాస్తుశాస్త్రం ప్రకారం పారిజాత పువ్వు చెట్టు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోని వివిధ ప్రతికూల సమస్యలు తొలగిపోతాయి. ఈ పువ్వు వాసన మనశ్శాంతినిస్తుందని కూడా నమ్ముతారు. కుటుంబ సభ్యుల మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు కోసం ఇంట్లో పారిజాత చెట్టు ఉంటే చాలా మంచిది. ఇంట్లో పారిజాత చెట్టు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఇంటి తోటలో తులసి పీఠం ఉంటే అక్కడ కూడా ఈ మొక్కను నాటడం శుభప్రదం. అయితే ఈ పారిజాతం పువ్వు చెట్టు ఎక్కడ నాటడం శుభమో, ఎక్కడ ఆ చెట్టును నాటకపోవడమే మంచిదో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇంటికి ఈశాన్య దిశలో పారిజాత చెట్టును నాటడం శుభప్రదం. ఇది ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సును తెచ్చిపెడుతుంది. ప్రతికూల ఆలోచనలు ఇంటి నుంచి తొలగిపోతాయి. పెరట్లో పారిజాత చెట్టును నాటడం ద్వారా సంపద పెరుగుతుందనే నమ్మకం ఉంది. ఈ చెట్టును ఇంటికి తూర్పు దిక్కున కూడా నాటవచ్చు. ఈ చెట్టును ఇంటికి పడమర లేదా వాయువ్య దిశలో నాటడం శుభప్రదం. ఇంటికి దక్షిణం వైపున పారిజాత చెట్టును నాటడం సరికాదని చెప్తారు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థికాభివృద్ధి ఉండదు. దుర్గాదేవిని పారిజాత పూలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.